Good news! Central Americano MBBS just 34 lakhs. Columbus Central University.
నమస్తే, welcome to healthy conversations with iDream media. నేను మీ ఝాన్సీ. సో ఈ రోజు మనతో ఉన్నారు వంటింటి చిట్కాలకు కేర్ ఆఫ్ అడ్రస్ అయిన చిట్టిబొట్ల మధుసూదన్ శర్మ గారు. సో ఈ రోజు మనం చాలా ఇష్టంగా తినే పొటాటో గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంటే జనరల్గా పొటాటో అనేది ఇన్స్టెంట్ ఎనర్జీస్ని ఇస్తుంది కాబట్టి షుగర్ పేషెంట్స్ తినొద్దని చెప్తూ ఉంటారు కదా. అండ్ ఈ ఆలుకున్న మిత్స్, దాని అంటే కొన్ని అపోహలు, అలాగే ఆలు వల్ల వచ్చే ఆరోగ్య ప్రయోజనాలు ఈరోజు తెలుసుకుందాము. నమస్తే సార్, ఎలా ఉన్నారు సార్?
నమస్తే. బాగున్నామా?
సో ఆలు చిన్నప్పుడు చాలా ఇష్టంగా తినేవాళ్ళం. బట్ ఇప్పుడైతే కుక్ చేసుకున్నా కానీ అసలు అది తినాలని కూడా అనిపించట్లేదు, ఎందుకో స్వీట్ కైండ్గా అనిపిస్తుంది. సో నిజంగా షుగర్ పేషెంట్స్లో ఆలు తీసుకోవడం వల్ల ఏదన్నా వాళ్ళ ఆరోగ్యానికి హాని కలిగే అవకాశం ఉంటుందా? ఈ విషయం గురించి మాట్లాడదాం.
చాలా మంచి ప్రశ్న. ఈ ఆలుగడ్డల్ని కొన్ని ప్రాంతాల్లో బంగాళదుంపలు అంటారు, కొన్ని ప్రాంతాల్లో ఉర్లగడ్డలు అంటారు.
ఉల్లగడ్డల ఉర్లగడ్డలు అంటే ఇవి ఉల్లిపాయలు అనుకోండి.
ఉర్లగడ్డలు ఉల్లిగడ్డలు అమ్మా.
ఓకే,
ఉల్లిగడ్డలని ప్యాజ్, ఆనియన్. ఈ రాయలసీమ ప్రాంతంలో ఉర్లగడ్డలు అంటారు.
ఉర్లగడ్డ. ఓకే,
రాయలసీమ జిల్లాలో ఎక్కువ ప్రాంతాల్లో ఉర్లగడ్డలు అంటారు. కోస్తా ప్రాంతాల్లో మరి బంగాళదుంపలు అని చెప్పి చెప్తుంటారు.
బంగాళదుంప అంటారు. అవును.
సో జనరల్గా ఆలుగడ్డలు అని చెప్పేసి మన ఈ ప్రాంతాల్లో పిలుస్తుంటారు. ఆలుగడ్డలు, పొటాటో అని చెప్పేసి దాని ఇంగ్లీష్ పేరు. యాక్చువల్గా ఈ ఆలుగడ్డలు కూడా బంగ్లాదేశ్ నుంచి ఇతర ప్రాంతానికి సప్లై అయిపోయింది ఇది. సో అందుకే దీనికి బంగాళాదుంపలు అని పేరు వచ్చింది. సో పూర్వకాలము ఫస్ట్ మన దేశంలోకి ఎంటర్ అయినప్పుడు ఫస్ట్ బంగాళ ఏరియా నుంచి ఇతర ప్రాంతాలకు సప్లై చేయడం వల్ల దీనికి బంగాళాదుంపలు అనే పేరు రావడం జరిగిందమ్మా. అది కేవలం అందరికి అవగాహన కోసం చెప్తున్నాను.
ఓకే.
సో సొరకాయలు కొంతమంది ఇష్టంగా తినరు, బీరకాయలు కొంతమంది తినరు, దొండకాయలు తినరు, తర్వాత ఈ దోసకాయలు కొంతమంది తినరు, క్యారెట్ కొంతమంది తినరు, ముల్లంగి కొంతమంది తినరు. ఇలాగా కొన్ని కొన్ని రకాలైన కూరగాయలు ఆకుకూరలు కొంతమంది తినరమ్మా. కానీ ఈ ఆలుగడ్డ లేదా బంగాళదుంప తినని వాళ్ళు లేరంటే అతిశయోక్తి కాదు. అంటే ప్రతి ఒక్కరు తింటారు మంది. ఎందుకంటే దాని యొక్క క్రేజ్ అలా ఉంటుంది, దాని యొక్క టేస్ట్ అలా ఉంటుంది.
ఓకే.
దీనికి అనేక రకాల కారణాలు. దీంతో అనేక రకాల పదార్థాలు తయారు చేసుకోవచ్చు. అంటే సమోసాలు చేసుకోవచ్చు, బోండాలు తయారు చేసుకోవచ్చు, పప్పులు వేసుకోవచ్చు, సాంబార్లు వేసుకోవచ్చు, వేపుడు తయారు చేసుకోవచ్చు, కూరలు తయారు చేసుకోవచ్చు. ఇలా అనేక రకాల పదార్థాలు తయారు చేసుకోవచ్చు, చిప్స్ తయారు చేసుకోవచ్చు. సో రకరకాల పదార్థాలు తయారు చేసుకోవచ్చు, స్వీట్లు తయారు చేసుకోవచ్చు, హాట్ పదార్థాలు తయారు చేసుకోవచ్చు ఈ యొక్క ఆలుగడ్డలతో. కాబట్టి ఏమంటే టేస్ట్ కూడా ఆ విధంగా రకరకాల టేస్ట్ ఉంటాయి కాబట్టి బాగా ఎంజాయ్ చేయొచ్చు.
ఓకే.
ఇంకోటి ఏంటంటే మరొక ప్రధానమైన అంశము, సంవత్సరం అంతా దొరుకుతాయి, ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి. తర్వాత తయారు చేయడం ఈజీ, వండడం ఈజీ.
ఎక్కువ మంది కూడా తయారు చేసి పెట్టవచ్చు ఒకటేసారి.
హ్మ్.
సో ఇలాంటి అనేక రకాలైనటువంటి కారణాల రీత్యా మరి ఆలుగడ్డలు చాలా ప్రాచుర్యం పొందాయి.
ఓకే.
సో తెలిసి తెలియక అవగాహన లోపంతో మరి చాలా మంది కూడా ప్రతిరోజు ఆలుగడ్డలు లేని వంట లేనిదే ఆ రోజు వాళ్ళు కడుపు కూడా నిండదు, కడుపులో కూడా మిగతా పదార్థాలు పోనటువంటి రోజులు వచ్చాయి మనం.
హ్మ్.
ప్రతి ఇంట్లో ఆలుగడ్డలు లేనటువంటి రోజు లేదంటే అతిశయోక్తి కాదు.
హ్మ్.
సో మీరు అన్నట్లు ఈ ఆలుగడ్డలు వాడుకోవడం వల్లనే షుగర్ చిన్న వయసులో రావడం జరుగుతుంది. వచ్చినటువంటి షుగర్ కూడా త్వరగా తగ్గకపోవడం జరిగేటువంటి పరిస్థితి కూడా ఉందమ్మా, చాలా మందికి తెలియదు.
హుహు.
సో ఈ ఆలుగడ్డల్లో క్యాలరీస్ ఎక్కువ, అదేవిధంగా అతిగా కార్బోహైడ్రేట్స్ ఉంటాయి మనం.
హ్మ్. ఓకే.
సో మనం వాడేటువంటి విధానం కూడా ఎలా ఉందంటమ్మా, ఆలుగడ్డలు మీరు బాగా గమనించండి, చాలా ఇళ్లలో అదేవిధంగా రెస్టారెంట్స్లో కానీ తర్వాత పెద్ద పెద్ద హోటల్స్లో కానీ ఎక్కువ శాతం సో పై పొట్టు తొలగించేసేసి లోపల ఉన్నటువంటి వాటిని ఆలుగడ్డలు కూరలు తయారు చేసి మనకు ఇళ్లలో అలాగే చేస్తుంటారు, మన బయట మార్కెట్లో కానీ లేకపోతే అదే రెస్టారెంట్స్లో హోటల్స్ కూడా చేస్తుంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో పై పొట్టులో సూక్ష్మ పోషకాంశాలు ఉంటాయి, ఫైబర్ ఉంటుంది. అలాంటి దాన్ని వదిలేసేసి లోపల ఉన్నటువంటి భాగాన్ని మనం తీసుకుంటున్నాం.
హ్మ్.
అంటే ఇంచుమించు పైన రెండు పొరలు తీసేస్తున్నాం ఆ చెక్కు తీసేటప్పుడు.
హ్మ్. అవును. అవును. హ్మ్.
సో సెకండ్ పొరలో ప్రోటీన్ ఉంటుంది. మన బాడీకి రెండు అవసరం, సూక్ష్మ పోషకాంశాలు పోతున్నాయి, అదేవిధంగా ప్రోటీన్ పోతుంది.
ఆహా! హ్మ్. హ్మ్.
కేవలము కార్బోహైడ్రేట్స్ ఉన్నటువంటి క్యాలరీస్ ఎక్కువ ఉన్నటువంటి ఈ యొక్క పొటాటో లేదా బంగాళదుంప ఆలుగడ్డను మనం వాడుతున్నాం.
హ్మ్. హ్మ్.
దీనివల్లనే షుగర్లు, బీపీలు, కొలెస్ట్రాల్, వెయిట్లు, తర్వాత ఈ ఫ్యాటీ లివర్ ప్రాబ్లమ్స్, ఇట్లా రకరకాల ప్రాబ్లమ్స్ వస్తున్నాయి అన్నమాట.
హ్మ్.
అవగాహన లోపం చేత చక్కగా సద్వినియోగం చేసుకోకపోవడం చేత ఇలా జరుగుతున్నాయి అన్నమాట.
హుహు.
అంతేకాకుండా ఈ యొక్క ఆలుగడ్డలను వాడేటువంటి విధానం కూడా మన వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఫ్రై రూపంలో ఎక్కువ వాడుతుంటారు, ఉడకబెట్టి వాడడం తక్కువ.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో పద్ధతి ప్రకారం చెప్పుకోవాలంటే నేను చెప్పినటువంటి పద్ధతిలో పైన ఉన్నటువంటి తొక్కతో సహా ఉడకబెట్టి అప్పుడప్పుడు వాడుకోవచ్చు మనం.
ఓకే.
ఎందుకంటే మిగతా కూరగాయల్లో ఆకుకూరల్లో మరి క్యాలరీస్ చాలా చాలా తక్కువ. అంటే 100 గ్రాముల ఆలుగడ్డలో దాదాపు 90 వరకు క్యాలరీస్ ఉంటాయి.
హ్మ్. ఓహ్! అంటే ఒక 2 బౌల్స్ అన్నం తిన్నట్టు అంతేనా?
క్యాలరీస్ అంతే కదమ్మా.
హ్మ్.
క్యాలరీస్ ఎక్కువ ఉండిపోయి అందులో మనం తీసుకునే పద్ధతి విధానం బాగాలేకపోవడం చేతనే
ఎలా తీసుకోవాలి సార్? అంటే పొట్టుతో తీసుకోవాలా?
పొట్టుతో తీసుకోవాలమ్మా, ఖచ్చితంగా తీసుకోవాలి.
ఎప్పుడు తిన్నా గాని పొట్టుతో తినాలి.
అది కూడా ఉడకబెట్టినటువంటిదే తీసుకోవాలి మనం ఆహార పదార్థంగా పనికిరాదు.
హ్మ్. డైరెక్ట్ ఫ్రైలు చేయడం అలా కాకుండా ఫస్ట్ ఉడకబెట్టేసుకొని చేసుకోవాలి. ఏ కర్రీగా గాని, ఫ్రైగా గాని.
అంతేమ్మా.
హ్మ్.
సో ఎప్పుడైతే నూనెతో వేయించడం కానీ, నూనెలో డీప్ ఫ్రై చేయడం కానీ ఇలాంటివన్నీ చేస్తే ఉన్నటువంటి సుగుణాలన్నీ నాశనం అయిపోతాయి.
హ్మ్. హ్మ్. పోతాయి. అవును. ఇంకా దానికి ఇంకా ఫుడ్ గాకుండా ఇంకా ఏదో బాగా ఎక్కువ క్యాలరీసో, కార్బోహైడ్రేట్స్ ఉన్నాక ఆహార పదార్థం అవుతుంది అంతే.
సో పొటాషియం అంతే అంతే కదా, అది బాడీకి హాని చేసేది. ఇప్పుడు మనం చేసేటువంటి మిస్టేక్స్ అంతా అవే కాబట్టి జబ్బులు కూడా ఎక్కువైపోతున్నాయి. సో దీనివల్ల ఏమైందంటే వేపుడు చేసినట్టు పదార్థాలు తీసుకోవడం వల్ల దాంట్లో ఉప్పు, కారం, మసాలాలు ఎక్కువ వేస్తాము. అదేవిధంగా కొంచెం చింతపులుపు ఇలాంటి పదార్థాలు తయారు చేసి చింతపులుపు ఎక్కువ వాడాల్సి వస్తుంది. అదేవిధంగా దీంతో పాటు ఎక్కువ టెంపరేచర్లో ఉష్ణోగ్రత వద్ద మనం పదార్థాలను మనం హీట్ చేసి ఫ్రై చేసినప్పుడు అందులో ఉన్నటువంటి పదార్థాల యొక్క కెమికల్ ఇది స్పాయిల్ అయిపోతుంది. తర్వాత ఈ నూనెలో కూడా, ఆయిల్లో కూడా అక్రిలమైడ్ అని చెప్పేసి ఒక రసాయన పదార్థం, శరీరానికి హానికారకంగా పరిణమించేటువంటి రసాయన పదార్థం ఉత్పత్తి అవుతుంది. ఈ అక్రిలమైడ్ అనేటువంటి రసాయన పదార్థం ఉన్నటువంటి ఇలాంటి ఆహార పదార్థాలను మనం ఎక్కువ రోజుల పాటు తరచుగా తీసుకోవడం వల్ల క్యాన్సర్ కూడా వచ్చేటువంటి అవకాశం ఉందని చెప్పేసి పరిశోధనలు కూడా తెలియజేస్తున్నాయి.
Oh my God.
So cancer వచ్చేదానికి ఇది కూడా వన్ ఆఫ్ the reason అనమాట, అక్రిలమైడ్. ఎందుకంటే నూనె పదార్థాలు విపరీతంగా తీసుకుంటున్నాము, వాటిలో బంగాళదుంప చెప్పనక్కర్లేదు, ప్రతిరోజు ఏదో ఒక రూపంలో తీసుకుంటున్నాము. సో ఇక్కడ మరొకటి కూడా ఏంటంటే ఆల్రెడీ మన సౌత్ ఇండియా విషయం తీసుకుంటే బియ్యం ఎక్కువ వాడుతుంటాం
అవును.
దైనందిన జీవితంలో ఆహార పదార్థంగా. బియ్యంతో పాటు మరి బియ్యంతో అన్నం తయారు చేసుకోవడము, లేకపోతే ఇతర పదార్థాలు తయారు చేసుకోవడం, వీటితో పాటు బంగాళదుంపను ఏదో ఒక రూపంలో ఉపయోగించుకుంటాం. సో పాలిష్ బియ్యము వల్ల మనకు హాని జరుగుతుంది because of much carbohydrates. బంగాళదుంపతో తీసుకున్నట్టు పదార్థాల వల్ల ప్రాబ్లం కలుగుతుంది. సో సౌత్ ఇండియా ఈ పద్ధతిలో మనం ఒక కోణంలో ఆలోచన చేస్తే నార్త్ ఇండియాలో వాళ్ళు గోధుమలు వాడతారు, రోటీలు, చపాతీలు, మా తుల్కాలు ఇలాంటివన్నీ గోధుమలు మైదా పిండి తయారు చేసిన పదార్థాలు నార్త్ ఇండియాలో వాడతారు. వాళ్ళు విపరీతంగా మనకంటే ఎక్కువ కూడా ఈ యొక్క ఇవి వాడతారు అన్నమాట, ఆలుగడ్డలు.
అవును.
సో అందుకే వాళ్ళు కూడా ఇలాంటి సమస్యలు ఉన్నాయి. సో ఇద్దరిలో అంటే సౌత్ ఇండియాలో ఆహారంలో సరిగ్గా అవగాహన లేకపోవడం చేత ఇటువంటి ఆహార పదార్థాలు తినడం వల్ల సౌత్ ఇండియన్స్లో ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, నార్త్ ఇండియన్స్లో కూడా ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తున్నాయి.
ఓకే.
సో కాబట్టి అంటే పైన ఉన్నటువంటి తొక్కతో సహా వండుకొని తినడం మంచిదన్నమాట. ఇది ఒక పద్ధతి. ఈ విధంగా తీసుకోవడం వల్ల సర్వసాధారణంగా మితంగా తీసుకోవడం వల్ల ప్రాబ్లం ఉండదు. అది కూడా మితం హితం అని చెప్పేసి చాలా మితంగా తీసుకోవాలమ్మా. రోజు తీసుకోవడం ఏమాత్రం క్షేమదాయకం కాదు, ఆరోగ్యదాయకం కాదు, ఆమోదదాయకం అంతకన్నా కాదమ్మా. సో మితంగా అప్పుడప్పుడు తీసుకోవాలి. ఆ బంగాళదుంప తీసుకున్నప్పుడు కూడా మిగతా కూరలు కూడా వీలైతే దాంట్లో కలిపేటువంటి కూరలు కూడా ఎక్కువ ఉండడానికి ప్రయత్నం చేయాలి. ఈ కరివేపాకు ఇలాంటివి ఎక్కువ కలుపుకోవడం వల్ల ఈ ఫైబర్ శాతం ఉంటుంది కాబట్టి బంగాళదుంపలో ఉండే కార్బోహైడ్రేట్స్ త్వరగా చక్కెరగా మారకుండా ఉండేందుకు కూడా ఉపయోగపడతాయి అన్నమాట.
ఓకే.
సో ఇలాంటి పదార్థాలు కొత్తిమీర, కరివేపాకు, పుదీనా ఇలాంటి పదార్థాలు కూడా బంగాళదుంప కూరలు ఉడికించేటప్పుడు వండేటప్పుడు వేసుకుని అలా తయారు చేసుకుంటే మంచిదన్నమాట.
ఓకే.
సో ఆ పద్ధతిలో అది వాడుకోవాలన్నమాట.
అంటే ప్రధానంగా బంగాళదుంప మాత్రమే తీసుకోకుండా కొంచెం సబ్ డిష్ లాగా తీసుకుంటే మంచిదంటారు. కొంచెం ఇంటేక్ తగ్గించుకుంటే.
మంచిదమ్మా. ఎస్. సో ఈ బంగాళదుంపలో ప్రోటీయేజ్ ఇన్హిబిటర్ 2 అని చెప్పేసి ఒక కెమికల్ ఉన్నట్టు పరిశోధనల ద్వారా కూడా నిరూపణైందమ్మా. సో ఈ ప్రోటీయేజ్ ఇన్హిబిటర్ 2 అనేటువంటి పదార్థం ఉన్నటువంటి బంగాళదుంపను మనం తిన్నప్పుడు మన జీర్ణ వ్యవస్థలో ఈ కొలిసిస్టోకైనిన్ అనేటువంటి యొక్క ఎంజైమ్ని ఎక్కువ ఉత్పత్తి చేస్తుంది.
ఓ!
ఈ కొలిసిస్టోకైనిన్ అనేటువంటి ఎంజైమ్ ఎక్కువగా ఉత్పత్తి అయితే ఆకలి తగ్గిపోతుంది.
హుహు.
సో ప్రోటియేజ్ ఇన్హిబిటర్ ఉన్నటువంటి బంగాళదుంపను మనం తీసుకోవడం వల్ల ఈ యొక్క ప్రభావం చేత ఆ కొలిసిస్టోకైనిన్ ఎంజైమ్ ఎక్కువ ఉత్పత్తి అవుతుంది కాబట్టి ఆకలి తగ్గిపోతుంది. కాబట్టి ఆకలి తగ్గడం వల్ల మనం తక్కువ ఆహారం తీసుకోవడానికి అవకాశం ఏర్పడుతుంది అనమాట.
హుహు.
అలా కాకుండా మీరు ఫ్రైడ్ బంగాళదుంప కానీ, చిప్స్ రూపంలో కానీ, మరొక రూపంలో కానీ బాగా డీప్ ఫ్రై చేసినటువంటి బంగాళదుంపలు తీసుకున్నారు అనుకోండి, సో ఇవన్నీ స్పాయిల్ అయిపోతాయి కాబట్టి దానివల్ల మనకు మంచి కంటే కూడా చెడు జరిగేటువంటి అవకాశం ఉంటుంటుంది.
హ్మ్.
కాబట్టి మరి బంగాళదుంపను అప్పుడప్పుడు ఉడికించినటువంటి బంగాళదుంపను ఆ యొక్క పైన ఈ యొక్క తొక్క లేదా పెచ్చు దాని ఉంటుంది కదమ్మా, తొక్క అంటారు, వండుకొని తీసుకోవాలి.
ఆ! ఆ! తొక్కతో సహా వండుకోవాలి.
దీని ఫైనల్ సారాంశం లిమిటెడ్గా తీసుకోవాలమ్మా.
ఓకే. ఓకే. ఓకే.
అది
ఓకే. సో, నిజమే అండి. షుగర్ పేషెంట్స్ ఉన్నవాళ్ళు, షుగర్ ప్రీ డయాబెటిక్ కానీ, డయాబెటిక్ వాళ్ళు ఆలూని చాలా ఎంత తక్కువగా తీసుకుంటే అంత మంచిదంట. షుగర్స్ హైక్ అయ్యే అవకాశం, కార్బోహైడ్రేట్స్ కానీ, క్యాలరీస్ కానీ ఎక్కువ ఉంటాయి కాబట్టి. బాస్మతి రైస్ వల్ల మన ఆరోగ్యానికి ఎలాంటి హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి? అలాగే అది కూడా రైస్ కంటెంట్ కాబట్టి క్యాలరీస్ పరంగా గానీ, ఎలా తీసుకుంటే మంచిదంటారు?
మన ప్రధాన ఆహారము బియ్యం అమ్మ.
అవును.
సో బియ్యంతో బియ్యం పిండి, బియ్యపు నూక తయారు చేసుకుంటాము, అన్నం తయారు చేసుకుంటాము.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదేవిధంగా బియ్యపు నూకతో కొన్ని పదార్థాలు వంటకాలు తయారు చేసుకుంటాము. బియ్యం పిండితో కొన్ని పదార్థాలు స్వీట్లు, తర్వాత ఈ కారానికి సంబంధించినటువంటి పదార్థాలు ఇవన్నీ తయారు చేసుకుంటాము.
హ్మ్. హ్మ్.
సో సర్వసాధారణంగా రోజు రెగ్యులర్గా వాడేటువంటి ప్రధానమైన ఆహారం బియ్యం.
హ్మ్. హ్మ్.
కానీ కొన్ని సందర్భాలలో, అకేషన్స్లో, పార్టీల్లో, ఫంక్షన్స్లో మరి ఈ మధ్యకాలంలో విపరీతమైనటువంటి ప్రాచుర్యం పొందినటువంటి బియ్యం ఏవి అంటే